బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం కారణంగా గురువారం కూడా మండల కేంద్రమైన అల్లూరుతో పాటు ఇతర గ్రామాల్లో భారీ వర్షం కురిసింది. ఈ కారణంగా మండలంలోని ప్రజలు బెంబేలెత్తారు. ముఖ్యంగా అల్లూరు నగర పంచాయతీలో సైడ్ డ్రైనేజ్ సరిగా లేని కారణంగా పలు ప్రాంతాల్లో వర్షపు నీరు మోకాటి వరకు నిలిచిపోయింది. అల్లూరులోని పలు లోతట్టు ప్రాంతాలను డీటీ ప్రవీణ్ కుమార్ పర్యటించి స్థానిక ప్రజలకు అవగాహన కల్పించారు.
పురిని వెళ్ళాలి.
పురినికి.
రేపు చేయడానికి వెళ్ళాలి.
అందరూ పనులకు పోయినారా?
పనులకు పోయినా.
పనులకు పోయినా.
పనులు లేకపోయి ఏం తింటారు మాకు ఏమన్నా ఉందా?
బియ్యం తీసుకున్నారు ఈ నెలలో? పెన్షన్ 60 ఏళ్ళ పెన్షన్ వస్తుంది మీకు? పనికి పోయినాడా?
లేదు.
ఇతని నెంబర్ తీసుకోండి, మీ నెంబర్ కూడా ఇయ్యి అతనికి, వాళ్ళకి ఒక దాంట్లో రాసి, ఏమన్నా మీకు ఏమన్నా నీళ్ళు వస్తున్నాయి, మీకు ఇబ్బందిగా ఉందన్నప్పుడు ఎమ్మటే ఫోన్ చేయండి ఈ నెంబర్కి.
పోలీసు వాళ్ళు వస్తారు. ఒక బస్సు ఒకటో లేకపోతే ట్రాక్టర్ ఏదో ఒకటి పెట్టి నీళ్ళల్లో గీళ్ళల్లో ఉన్నప్పుడు కన్నా నీళ్ళల్లో రాకముందు బయటికి పెడతాం.
స్కూల్ తాళం కూడా తీసి పెట్టుకో దగ్గరలో.
నెంబర్.
ఫోన్ నెంబర్ ఉందా?
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన Global News TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి.